హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే నేను అంటే నిన్నటి వీడియోలో చెప్పాను కదా, మనకి హెయిర్ బాగా చల్లదనంగా, అలాగే జుట్టు ప్రతి ఒక్కరికి జుట్టు ఉంటేనే కదా ఆడవాళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది. జుట్టు కొంచెం పొడవుగా ఉండాలని ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఖచ్చితంగా అయితే కోరుకుంటారు. అలాంటిది నేను ఈసారి అయితే నేను రెండు మూడు ఆయిలు అంటే మందారం, కరివేపాకు, మెంతులు, ఉల్లిపాయ వేసి ఒక ఆయిల్ అయితే చేశాను. అచ్చంగా మెంతులు, మందారం పూలతోటి ఒక ఆయిల్ అయితే చేశాను. అలాగే ఈరోజు వచ్చేసి నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఈరోజు మెంతులు అలాగే ఉల్లిపాయతోటి ఆయిల్ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికి కావాల్సినవి ఏమేం కావాలో చూసేయండి. ఎక్కువగా బోరు కొట్టకుండా, లెంత్ ఎక్కువ లేకుండా షార్ట్ కట్లో ఈ వీడియో అయితే సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ సింపుల్గా అయితే చేసుకోవచ్చు, వీడియో అయితే కాదు. వీడియో కూడా సాగదీయకుండా షార్ట్ కట్లో త్వర త్వరగా అయితే చెప్పేస్తాను. ఆ మూడింటిని ఉపయోగిస్తున్నాను అనమాట. ఇదిగండి, ఇది వచ్చేసి కొబ్బరి నూనె. ఏ కొబ్బరి నూనె అయినా తీసుకోవచ్చు, అంటే పారాషూట్ లేదా మనం కొబ్బరి అంటే గానుగ దగ్గర దొరుకుతుంది కదా, అంటే కొబ్బరి నూనె బయట దొరుకుతుంది కదా, అదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగండి, కొబ్బరి నూనె అయితే ఒక అరకప్పు అయితే తీసుకున్నాను. ఇదిగో ఒక ఉల్లిపాయ, అలాగే ఇక్కడ మెంతులు అనమాట. మెంతులు అయితే నానబెట్టట్లేదు అనమాట. ఈ మన నానబెట్టకుండానే ఈ ఆయిల్ అయితే చేసుకోవాలి. అదే నానబె నానబెట్టిన మెంతులు అయితే ఆయిల్ అయితే వేస్తే చిటపట్ల చిటపట్టలు ఆడతాయి అనమాట. ఎక్కువ రోజులైతే ఆయిల్ అయితే ఉండదు, తడిగా ఉండకూడదు కదా, అందుకే నేను నానబెట్టకుండా ఈ మెంతులు అయితే తీసుకున్నాను. ఒకరోజు నైట్ అంతా నానబెట్టుకొని తెల్లారి ఉదయాన్నే హెయిర్ ప్యాక్ అయితే వేసుకొని ఒక కనీసం ఒక గంట సేపు ఉంచుకొని తల స్నానం అయితే చేయొచ్చు. వాటి కోసం అయితే నానబెట్టుకోవచ్చు అనమాట మెంతులు. అంటే హెయిర్ ప్యాక్ అంటే జుట్టుకి సుండ్రున్న వాళ్ళకి అది చాలా బాగా ఉపయోగపడుతుంది. అది కూడా ఒక రోజు అయితే చూపిస్తానులేండి. అలాగే ఉల్లిపాయతోటి కూడా ఆయిల్ కాకుండా ఉల్లిపాయ మనకి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీలో పట్టుకొని అంటే వడకట్టుకోవాలన్నమాట. పైన ఆ పిప్పు తీసేసి ఆ రసం ఉంటుంది కదా, అదంతా జుట్టుకైతే బాగా పట్టించేసి ఒక గంట సేపు ఉంచుకొని తలస్నానం చేయొచ్చు. ఉల్లిపాయలో ఏంటంటే సల్ఫర్ అంటే చల్లదనం ఉంటుంది అనమాట. దానివల్ల మనకి జుట్టు అనేది ఎదుగుతుంది. ఎలాంటి వాళ్ళకైనా ఈ ఉల్లిపాయ ఆయిలు అలాగే ఈ అందులో నుంచి తీసిన పచ్చి రసం ఉంటుంది కదా, అది కూడా పెట్టుకోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం ఆ స్మెల్ స్మెల్గా అంటే ఉల్లిపాయ వాసన వచ్చినట్టుగా ఉంటుంది. కానీ ఆ స్మెల్ అనేది మనం కాసేపు ఒక గంట సేపు కానీ భరాయించామనుకోండి, జుట్టు అయితే చాలా బాగా ఎదుగుతుంది అనమాట. చిన్న పిల్లలు కూడా పెట్టుకోవచ్చు. మనకి ఎలాంటి ఇందులో కెమికల్గా ఉండే ఏమీ మనం యూజ్ చేయట్లేదు కదా, న్యాచురల్గా ఉండేవి, అందులో మన ఇంట్లో ఉండేయే కదా, వాటితోటే కదా మనం ఆయిల్ అయితే చేసుకుంటుంది. అందుకని చిన్నపిల్లలకు కూడా పెట్టవచ్చు అనమాట. అంటే చిన్నపిల్లలు అంటే మరీ పురిట్లో పిల్లలు కాదు, ఐదు సంవత్సరాలు దాటిన కానించి, ఎందుకంటే తలస్నానం చేపిస్తూ అంటే వారంలో ఒకటి రెండు సార్లు కానీ పెట్టేస్తే తలస్నానం చేపించచ్చు అనమాట. అదిగాక ఎక్కువగా ఈ ఉల్లిపాయతో చేసిన ఆయిల్ కానీ అది ఉంటుంది కదా పచ్చిది, ఆ జ్యూస్ అది పెట్టుకుంటే స్మెల్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళకైతే అంతగా నచ్చదు. కానీ కొంచెం అలవాటు చేస్తే వాళ్ళకి కూడా ఇప్పటి నుంచి ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా యూజ్ చేయాలన్నమాట. మా హర్షి పాపకు కూడా ఈ ఆయిల్ అయితే పెడతాను, ఎందుకంటే జుట్టు అనేది ఉండాలి కదా, ఇప్పుడు లేనిదే ఇక తర్వాత అయితే రాదు కదా. ఇప్పుడైతే ఇక ఈ మూడు ఉల్లిపాయ, మెంతులు, కొబ్బరి నూనె కొంచెం తక్కువ ఆయిల్ తోటి అయితే చేస్తున్నాను. మళ్ళీ బోలెడు ఒక రెండు నెలలకి మూడు నెలలకి సరిపడా ఒక నెలకు సరిపడా చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. వన్ వీక్కి అంటే ఒక వారానికి సరిపడా ఆయిల్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇంకో వారానికి సరిపడా ఆయిల్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు మన ఇంట్లో ఆ మెంతులు, కొబ్బరి నూనె, ఈ ఉల్లిపాయలు ఉంటాయి కాబట్టి వాటితోటే చేసుకోవచ్చు అనమాట. మనం వంటింట్లో దొరికే వాటితోటే ఆయిల్ అయితే చేసుకోవచ్చు. బయట జుట్టు ఎదగటానికి చాలా ఆయిల్ అయితే ఉన్నాయి, వాటిలో ఏమేమి ఇచ్చి వస్తారో మనకైతే తెలియదు కదా. అందుకే ఆ తక్కువ టైంలో ఇలాంటి మనకి జుట్టు అంటే హెయిర్ గ్రోత్కి సంబంధించిన ఇలాంటి అయితే నేను ఇంట్లోనే చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ నాకైతే జుట్టు కొంచెం ఊడటం అయితే తగ్గింది. ఎదగటం అంటే నాకు అంతకుముందుకి ఇంతే ఉంది. జుట్టు ఊడటం తగ్గితే ఇంక మనకి ఎదగటం అయితే స్టార్ట్ అవుతుంది. సుండ్ర అయితే నాకైతే లేదనమాట. సరే, అది ఒక పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ అంటే ఉల్లిపాయ ఆయిల్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది చాలా సింపుల్గా తక్కువ టైంలో మంచి హెయిర్ గ్రోత్కి సంబంధించిన ఈ ఆయిల్ అయితే ఎలా చేసుకోవాలో చూసేయండి.
హాయ్ అండి. ఇప్పుడైతే ఉల్లిపాయ మెంతులతోటి ఈ ఆయిల్ అయితే ఎలా చేసుకోవాలో చూడండి. మన ఇంట్లో ఎప్పుడు నిత్యం ఉల్లిపాయలు అలాగే మెంతులు, కొబ్బరి నూనె అంటే ఖచ్చితంగా ఎలాగో ఉంటుందన్నమాట. ఈ మూడిటితోటి ఈ ఆయిల్ అయితే చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటుందన్నమాట. మనం మాడికి బాగా ఈ ఆయిల్ అయితే పట్టించాలి. అప్పుడే బాగా అంటే ఈ ఆయిల్ రెడీ చేసుకున్న తర్వాత మనకి తలస్నానం చేసే ముందుగా ఒక గంట ముందుగా బాగా మాడుకి, కుదుళ్ళకి, అలాగే చివర్లకి ఇవన్నిటికీ బాగా పట్టించిన తర్వాత ఒక గంట తర్వాత తలస్నానం చేస్తే మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. అది ఒక వారం రోజుల్లో అయితే మనకి రిజల్ట్స్ అయితే ఉండదనమాట. ఒక రెండు మూడు వారాలు అయితే ఖచ్చితంగా నెల రోజులైనా మనం వాడాలి ఈ ఆయిల్ అయితే. ఇప్పుడైతే ఇదిగండి ఉల్లిపాయ మీద ఉన్న స్కిన్ మొత్తం తీసేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మెంతులు అలాగే ఈ ఉల్లిపాయ పేస్ట్, కొబ్బరి నూనె ఇలా ఒక కడాయిలో వేసుకొని ఒక చిన్న అంటే నేను తక్కువే చేస్తున్నాను కాబట్టి ఒక చిన్న కడాయిలో అయితే వేసుకొని స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని ఇలా దగ్గర ఉండి ఇలా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. బాగా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడకూడదు. మాడితే ఈ కొబ్బరి నూనె అయితే కలర్ చేంజ్ అయిపోయి ఇక మన జుట్టుకి ఇంకా ఊడుతుంది కదా! మాడిన తర్వాత ఈ కొబ్బరి నూనె కానీ పెట్టామనుకోండి ఇంకా ఎక్కువ ఊడిపోతుంది అనమాట జుట్టు. ఇలా ఎర్రగా వస్తే అంటే ఈ మెంతులు అలాగే ఉల్లిపాయ ఈ పేస్టు ఎర్రగా రావాలన్నమాట. అస్సలు మాడకుండా దగ్గర ఉండి ఇలా ఎర్రగా వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆపేసాను అనమాట. ఇందులో వేసిన ఆయిల్ అంతా ఈ ఉల్లిపాయ ఈ పేస్ట్ ఉంది కదా, ఇదంతా పీల్చేసుకుందనమాట. ఈలోపు బాగా చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను. మొత్తం అయితే పీల్చేసుకుంటుంది అనమాట ఈ ఆయిల్ చల్లారిన తర్వాత. ఇదిగండి ఒక పది నిమిషాల పైనే ఇది చల్లారిందనమాట. ఇప్పుడైతే ఈ ఆయిల్ మొత్తం అంటే కొబ్బరి నూనె మొత్తం ఎలా పీల్చేసుకుందో చూడండి ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే. ఇప్పుడైతే బాగా చల్లారింది కదా, కొద్దిగా ఆయిల్ ఉన్నట్టుగా ఉంది కదా, ఎర్రగా ఉందనమాట ఈ కొబ్బరి నూనె అయితే. అంత ఆయిల్ అయితే పీల్చేసుకుంది కదా, అందుకే బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం పిండుకోవాలి. ఇప్పుడైతే ఈ ఆయిల్ అంతా మనం ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇలా ఒక స్ట్రైనర్ ఉంటుంది కదా, ఇలాంటి ఒక జల్లెడి గిన్నె, అంటే మనం టీ వడకట్టుకునే ఈ స్ట్రైనర్ తోటి మనం అయితే పిండుకోవాలి. లేకపోతే ఈ పిప్ అనేది రాకూడదు అనమాట. అచ్చంగా ఆయిల్ మాత్రమే మనం ఈ కింద పెట్టిన ఈ గిన్నెలకైతే రావాలి. అందుకోసం ఇదిగండి ఇలా టీ వడకట్టుకునే ఈ స్ట్రైనర్లు ఉంటాయి కదా, వాటిల్లో ఈ పిప్పి అయితే వేసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గంటితోటి అలా నొక్కుకుంటూ ఫస్ట్ అయితే ఇలా చేసుకోవాలన్నమాట. తర్వాత ఇది మొత్తం ఇలా పిండిన తర్వాత మళ్ళీ చేతితోటి అయితే పిండుకోవాలి. అప్పుడు ఇంకా ఈ పీల్చుకున్న ఈ పిప్పు ఉంది కదా, ఉల్లిపాయ పిప్పి, ఇదంతా ఏంటంటే ఇలా మనం చేతితోటి పిండంగానే అందులో ఉన్న ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇదిగండి ఇక్కడైతే చూసారా, ఇందాకలా ఈ కడాయిలో ఉన్నప్పుడైతే తక్కువగా అసలు కొబ్బరి నూనె లేనట్టుగానే ఉంది కదా. ఇప్పుడైతే ఇలా చేత్తోటి పిండుతుంటేనే ఎలా వచ్చేస్తుందో చూడండి. అసలు మాడకుండా దగ్గర ఉండి ఈ ఆయిల్ అయితే చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఆయిల్ అయితే మంచి ఆయిల్ అయితే రెడీ అవుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఉల్లిపాయ అలాగే మెంతులు ఈ రెండు మనకి హెయిర్ గ్రోత్కి చాలా మంచి మేలైతే చేస్తుంది అనమాట. మెంతులు వేయటం వలన మనకి చుండ్రు అనేది తలలో చుండ్రుగాని ఉంటే ఖచ్చితంగా అదైతే పోతుంది అనమాట మెంతుల వల్ల. అలాగే ఉల్లిపాయ ఇక అందులో ఉన్న ఈ చల్లదనానికి మాడుకి కొబ్బరి నూనె బాగా పట్టిస్తే ఆ వేడి అనేది లేకుండా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మొత్తం అయితే చేతితోటి అయితే పిండేసుకున్నాను కదా ఈ కొబ్బరి నూనె అంతా. ఇదిగండి ఫైనల్గా ఇలా ఉందన్నమాట పిప్పు. ఇది కూడా వేస్ట్ అవ్వకుండా మన తలకైతే పట్టించేసుకొని తలస్నానం అయితే చేయొచ్చు అనమాట. అందులో కూడా కొద్దిగా ఆయిల్ అనేది చెమ్మ అయితే ఉందన్నమాట. ఇదిగండి ఈ పిప్పి మొత్తం తీసేసిన తర్వాత ఇదిగండి ఆయిల్ అయితే అంటే కొబ్బరి నూనె అయితే చూసారా పోసేటప్పుడు తెల్లగా ఉంది కదా, ఇప్పుడైతే ఈ ఉల్లిపాయ మెంతులు వేసిన తర్వాత ఎర్రగా అయితే ఇలా వచ్చేసింది అనమాట.
ఆహ్, మంచి స్మెల్ అసలు ఉల్లిపాయ అంటే స్మెల్ కొంచెం లైట్‌గా అయితే వస్తుందనమాట. ఆహ్, కానీ ఆ స్మెల్ మనం భరాయించుకుంటే అంటే మరీ అంత అనిపించదులెండి. మ అంటే మెంతులు వేసాం కదా! ఆహ్, మంచి స్మెల్ అయితే వస్తదనమాట. ఉల్లిపాయ వేసిన తర్వాత ఈ కొబ్బరి నూనె కొంచెం స్మెల్ వచ్చినట్టుగా ఉంటది. కానీ మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే అంటే ఈ ఆయిల్ గాని పడిందనుకోండి మన హెయిర్‌కి మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా నెల రోజుల్లోనే మనకి మన హెయిర్ గ్రోత్ అంటే ఎంటికలు ఊడటం తగ్గుతుంది. మంచి రిజల్ట్స్ అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఒక వన్ వీక్‌కి సరిపడా ఈ ఆయిల్ అయితే ఈ గాజు సీసాలు అయితే ఇలా పోసేసాను.
చూసారు కదా, మన ఇంట్లో ఉన్న వాటితోటే తక్కువ టైంలో మంచి ఆయిల్, హెయిర్ గ్రోత్కి సంబంధించిన ఆయిల్ అయితే ఎలా రెడీ చేసుకున్నాను. చాలా సింపుల్గా ఎప్పుడు నిత్యం మన ఇంట్లో దొరికే మెంతులు, కొబ్బరి నూనె, ఉల్లిపాయ వీటితోటి అయితే చాలా సింపుల్గా మంచి హెయిర్ గ్రోత్కి సంబంధించిన ఆయిల్ అయితే ఇలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా అయితే వాడండి. ప్రతి ఒక్కటి చూపిస్తున్నావు కదా అక్క, మొన్నైతే కరివేపాకు, మెంతులు, వేరే ఆయిల్ అయితే చేసావు, అలాగే మందారం పువ్వులతోటి చేసావు, మళ్ళీ ఈరోజు ఇది, ఈ మూడిట్లో ఏ ఆయిల్ పడుతుంది మాకు, ఆ మూడు రకాలైతే చూపించావు కదా అని అనుకోవచ్చు. మీకు ఆ డౌట్ అయితే రావచ్చు అనమాట. అందుకే నేను కొద్ది కొద్దిగా అయితే ట్రై చేస్తున్నాను అనమాట. అంటే వీటిల్లో అంటే మేమైతే చెప్తూ ఉంటాం అనమాట, ఎవరికి ఏది పడుతుందో అది కంటిన్యూషన్గా అదే వాడాలన్నమాట. ఈ సపోజ్ మందారం మెంతులు ఆయిల్ పడితే ఇక కంటిన్యూషన్గా అదే వాడాలి. కనీసం నెల రోజులు వాడిన తర్వాత మనకి రిజల్ట్స్ అయితే వస్తుంది అనమాట. ఫస్ట్ పూసినప్పుడు ఏ ఆయిల్ అయినా జుట్టు ఊడుతూనే ఉంటుంది. తర్వాత మనకి ఒక రెండు వారాలు వాడిన తర్వాత మూడో వారం నుంచి మనకి హెయిర్ అంటే ఎంటికలు ఊడటం అయితే తగ్గుతుంది. అప్పుడు మనకి ఏ ఆయిల్ అయితే పడుతుందో అదైతే మనం ఇక డైలీ అంటే మనం ఇక వేరే ఆయిల్ అయితే చేసుకోకుండా అదే కంటిన్యూషన్ అయితే చేయొచ్చు అనమాట. మేమైతే నాలుగైదు రకాలైతే చూపిస్తాం కదా, అంటే ఒకరికి ఒక రకమే చూపిస్తే కొంతమందికి పడచ్చు, పడకపోవచ్చు అనమాట. అందుకే ఒక నాలుగైదు రకాలైతే చూపిస్తాం అనమాట. ఎవరికి ఏది పడితే అదే కంటిన్యూషన్కి అయితే వాడాలి. ఆయిల్ అయితే ఆ ఉల్లిపాయలు, మెంతులు మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటుందన్నమాట. అండి ఈ వీడియో ఎంతటితోటి అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళుగానైతే. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.